మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది. 5 సంవత్సరాల పాటు దేనికి అయితే వాళ్ళని మనం పక్కన పెట్టుకొని తిరిగినాము, దేనికి జైలుకు పంపించలేకపోయినాము? ఎస్, దీనికి మీరు హ్యాష్ ట్యాగ్ చేయండి. 16 నెలలు జైల్లో ఉంటే షర్మిల రోడ్ల బడిగా 16 నెలలు తిరిగి పార్టీని బలోపేతం చేసి నియోజకవర్గాల వారీగా తిరిగి ఆమె 16 నెలల పాటు తిరిగితే ఆమెను పక్కన పెట్టినాడు. దానికి హ్యాష్ ట్యాగ్ జగన్ మార్క్ అని చేయండి. సొంత తల్లి మీద కేసు పెట్టినటువంటి ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. Hash tag YS Jagan mark. నమస్కారం ప్రజలారా. ముందుగా రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాడు ఈ సీమరాజా. ఏంది సీమరాజా, పండగ రోజు అన్నా నువ్వు సరిగ్గా ఏదన్నా కోడి పందాలు లేదంటే ఇంకొకటి ఇంకొకటి అంటే గతంలో అంటే బాగానే ఉండింది. ఇప్పుడు ప్రస్తుతం మనం కూడా ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నాం కాబట్టి మనం కూడా ఎక్కడా కూడా ఏ ఆటలకు కానీ ఏ దానికి పోకుండా అన్నను ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోయే నేను తప్పకుండా అన్న కోసం అయితే పనిచేస్తానని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అందులో భాగంగా మన అన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశాడంటే ఇప్పుడు చేశాడా ఇంతకుముందు చేశాడా అనేది మనకైతే తెలియదు. సరే, ఎప్పుడున్నా చేయని మన విశ్లేషణ అయితే తప్పకుండా కావాలి కాబట్టి సోషల్ మీడియా పవర్ చూపిద్దాం అనేది ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు. సరే, సోషల్ మీడియా పవర్ ఏందనేది గతంలో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు భయంకరంగా అయితే చేసినారు. అందులో భాగంగానే ఈ రోజు కనుమరుగైపోయినారు, ఎక్కడున్నారో కూడా తెలియకుండా పోయి ఉన్నారు. వాస్తవాలు మాట్లాడి అవతల వాళ్ళు ఎదుటి వాడిని అటు చేయకుండా ఇప్పుడు నేనున్న అన్నను ప్రేమించే వ్యక్తిని, పార్టీని అభిమానించే వ్యక్తిని, పార్టీని అధికారంలోకి తీసుకురావాలా, అన్నను ముఖ్యమంత్రిని చేయాలా, ప్రధానమంత్రిని కూడా చేయాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నన్ను ఎన్నో మాటలు మాట్లాడుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గిట్టని వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అన్న మీద పకటి ప్రేమ చూపిస్తారు. దాన్ని ఏమంటారు, పకటి ప్రేమ ఏదో ఊరికి డూపు కొడతారు తప్ప వాస్తవంగా ప్రేమ కాదు. వాస్తవంగా ప్రేమ ఉన్నవాడు పండగ రోజైనా సరే, పబ్బం రోజైనా సరే, పెళ్లి రోజైనా సరే, ఏ రోజైనా సరే అన్న కోసమే పనిచేస్తాడు. అందులో భాగంగా ఇప్పుడు యాంకర్ శ్యామలా గారు వచ్చి మాట్లాడినారు. ఏం మాట్లాడినారు అనేది చూద్దాం. ఆ తర్వాత మనం వీడియో విశ్లేషణ చేద్దాం. మాట్లాడు సార్, నువ్వు మాట్లాడు.
పట్టణాల్లో కంటే సంక్రాంతి అసలు క్రాంతి చూడాలంటే పల్లెల్లోనే అది సాధ్యమవుతుంది.
అవును.
పల్లెల గురించి మాట్లాడుకోగానే గత 5 ఏళ్లలో విద్య, వైద్య, సేద్యం ఈ మూడు విభాగాలకి ఎన్నో
సేద్యం కాదు, సేద్యం, సేద్యం అంటారు దాన్ని, కనుక్కో.
సంస్కరణల ద్వారా పల్లె బతుకు చిత్రాన్ని మార్చిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు.
అందుకే మనకు 11 వచ్చినాయని నేను చెప్తా. దానికేం చెప్తా, నువ్వు చెప్పు పూర్తిగా. నేను తప్పకుండా రాష్ట్ర ప్రజలారా ఇది పార్ట్ 1 పార్ట్ 2 రెండుగా వస్తుంది. ఎందుకంటే వీడియో కొద్దిగా లెంతీగా ఉంటది కాబట్టి రెండు పార్ట్లుగా తీయడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ సంవత్సరం సంక్రాంతికి మన సొంతూరులోకి వెళ్ళినప్పుడు మీకు ఎక్కడైతే జగనన్న మార్క్ కనబడుతుందో, జగనన్న లేకపోవడం వల్ల ఎక్కడైతే మీకు లోటు కనబడుతుందో అక్కడికి వెళ్ళి ఒక సెల్ఫీ తీసుకుని ఇక్కడ నేను అటాచ్ చేస్తున్నటువంటి URL లో #YSJaganMark అని మెన్షన్ చేసి పోస్ట్ చేయండి.
హ్యాష్ ట్యాగ్ జగన్ మార్క్ అని పోస్ట్ చేయాలంటే రెండు పార్ట్లుగా తీయాలని నేను చెప్పినా కాబట్టి ఇది ప్రస్తుతం ఏంటంటే hashtag YS Jagan mark, YS Jagan mark గారి కాడి నుంచి వచ్చితే గన వైఎస్ వివేకానందరెడ్డి సార్ కాడి నుంచి రావాలి మనం. మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది. హత్య జరిగిన తరువాత ఎవరు నిందితులు, ఎందుకైతే వాళ్ళను పట్టుకోవాలా, ఎందుకు మనం 5 సంవత్సరాల పాటు దేనికి అయితే వాళ్ళని మనం పక్కన పెట్టుకొని తిరిగినాము, దేనికి జైలుకు పంపించలేకపోయినాము? ఎస్, దీనికి మీరు హ్యాష్ ట్యాగ్ చేయండి, హ్యాష్ ట్యాగ్ YS Jagan mark. 16 నెలలు జైల్లో ఉంటే షర్మిల రోడ్ల బడిగా 16 నెలలు తిరిగి పార్టీని బలోపేతం చేసి కార్యకర్తలందరినీ ఒక తాటి మీదకి తెచ్చి కార్యకర్తల్ని నాయకుల్ని నియోజకవర్గాల వారీగా తిరిగి ఆమె 16 నెలల పాటు తిరిగితే ఆమెను పక్కన పెట్టినాడు. దానికి హ్యాష్ ట్యాగ్ జగన్ మార్క్ అని చేయండి. మా అన్న చేసిన గొప్ప పనులు చెప్తున్నా నేను. మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. అందరూ మంచిగా చెప్తే అట్ట, అందరూ అన్నను పొగిడితేనే కాదు, అన్న చేసిన అన్న నువ్వు ఈ తప్పులు చేస్తున్నావు, ఈ తప్పిదాలు జరుగుతాయి మన పార్టీలో, మనకు మన పార్టీకి ఇది డ్యామేజ్ జరుగుతుంది, నువ్వు ఈ విధంగా చేయకూడదని చెప్పేవాడు ఎవడయ్యా? ప్రతి ఒక్కడు భజన చేసేవాడే. తాళాలు ఎత్తుకొని పోయి సొంత తల్లి మీద కేసు పెట్టినటువంటి ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. హ్యాష్ ట్యాగ్ YS Jagan mark. అదే విధంగా పోతే రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది హ్యాష్ ట్యాగ్ చేయండి. గతంలో ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది అనేది. అదే విధంగా 3 రాజధానులు కడతానన్నాడు, ఎట్ట పోయినాయో హ్యాష్ ట్యాగ్ చేయండి. రాష్ట్రంలో ఉండేటువంటి మహిళల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టినాడో హ్యాష్ ట్యాగ్ చేయండి. రాష్ట్రంలో దళిత బిడ్డలకి ఏ విధంగా ద్రోహం చేసినాడో హ్యాష్ ట్యాగ్ చేయండి. రాష్ట్రంలో ఉండేటువంటి దళితులకు సంబంధించినటువంటి దళిత కార్పొరేషన్లు ఏ అయితే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు ఉంటాయో ఆ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి నిధులు కూడా మింగినామని చెప్పి హ్యాష్ ట్యాగ్ చేయండి. పోలవరం పూర్తి చేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పెట్టినామని హ్యాష్ ట్యాగ్ చేయండి. అమరావతి రాజధాని అని చెప్పి సాక్షాత్తు అసెంబ్లీలో ఒప్పుకొని ఆ తరువాత 3 రాజధానులుగా మేము మార్చినటువంటి ఘనత అది మాకే హ్యాష్ ట్యాగ్ చేయండి. అమరావతి రైతుల్ని పోలీసులతో లాఠీలతో మహిళలని కూడా చూడకుండా కొట్టించిన దానికి హ్యాష్ ట్యాగ్ చేయండి. సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టామని హ్యాష్ ట్యాగ్ చేయండి. అదేవిధంగా మేము తెచ్చినటువంటి కంపెనీలు ఏమున్నాయో హ్యాష్ ట్యాగ్ చేయండి. అప్పటి గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి జే ట్యాక్స్ కట్టలేదని చెప్పి వాటిని ఎన్ని కంపెనీలు తరివేసినామో హ్యాష్ ట్యాగులు చేయండి. మీరు ఈ విధంగా హ్యాష్ ట్యాగులు చేసుకుంటా పోతే మీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది, డేటా కూడా అయిపోతుంది అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పోయిన సంక్రాంతికి ఏ విధంగా మేము పేకాట, గుండాట, క్యాసినోలు పెట్టినామో హ్యాష్ ట్యాగులు చేయండి.
YS JAGAN mark అనేది ఏంటంటే రాష్ట్రంలో స్వచ్ఛంగా తేటిగా పాలు కనపడినట్టు. ఇది ఏందిరా స్వామి అన్నిట్టు వాడేదో అన్నిట్టు ఏదో అంటారు, అదేదో అంటారు మా రాయలసీమ దిక్కు. నాకు అంత దమాకు లేదు కాబట్టి నాకు అంత తెలీదు. మా రాయలసీమ దిక్కు ఏదో ఒకటి ఉంటుంది, అది నేను చెప్పలేను. ఏదంటే వీడియోలు కొంతమంది మహిళలు కూడా మహాతల్లులు చూస్తారు కాబట్టి నేను ఆ భాష అది వాడను, వాడబోను కూడా ఎప్పుడు కూడా. మీరేం నేను వాడతానని కూడా అనుకోవద్దు. ఆ భాష నేను మాట్లాడలేను కాబట్టి నేను ఆ పదం కూడా వాడటంలే. అది ఒకటి ఉంటుంది. మరి మన రాయలసీమలో మనం ఎన్ని కంపెనీలు తెచ్చినాము? రాయలసీమ వెనకబడిన జిల్లాలకు ప్రత్యేకంగా నిధులు తెచ్చామన్నాం, ఎంతవరకు తెచ్చినామో హ్యాష్ ట్యాగులు చేయండి. మెగా డిఎస్సి ఎట్ట పోయిందో హ్యాష్ ట్యాగ్ చేయండి. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఎట్ట పోయిందో హ్యాష్ ట్యాగ్ చేయండి. దుల్హన్ పథకం ఎట్ట పోయిందో హ్యాష్ ట్యాగ్ చేయండి. మైనార్టీలకు ఇస్లామిక్ బ్యాంకులు పెట్టి ప్రతి ఒక్కరికి 5 లక్షల రుణాలు మీకు ఉచితంగా, మీకు వడ్డీ లేని రుణాలు ఇస్తానని చెప్పినాడు, అది ఎట్ట పోయిందో హ్యాష్ ట్యాగ్ చేయండి మైనారిటీ సోదరులు సోదరీమణులు. మరి రంజాన్ తోఫాలు ఎట్ట పోయినాయో చేయండి. ఎన్ని ఎన్ని ఒకటా రెండా ఎన్ని చెప్పాల జగనన్న, మనం చెప్పుకుంటా పోతే. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానన్నాడు. This is the YS Jagan mark. ఎక్కడా రెడ్ శాండిల్ జరగలేదని హ్యాష్ ట్యాగ్ చేయండి. ఎక్కడా ఇసుక అక్రమంగా జరగలేదని హ్యాష్ ట్యాగ్ చేయండి. ఎక్కడా మైనింగ్ అవినీతి జరగకుండా జరిగిందని చెప్పి హ్యాష్ ట్యాగ్ చేయండి. మీరు ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మార్కు చూడాలా అంటే 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి పనులు ఏ అయితే ఉన్నాయో వాటిని మీరు నిర్భయంగా, ఏ ఊరికి భయపడాల్సిన పని లేదు. ఈడ మన జగనన్న మనం తప్పు చేసి మేము లంగా చేసినామంటే లంగా చేసినాం, మేము మంచి చేసినామంటే మంచి చేసినాం అని చెప్పండి. మేము నాసిరకం మద్యం అమ్మలేదని చెప్పండి. మేము షర్మిలకు మంచి చేసినాం అని చెప్పి హ్యాష్ ట్యాగ్ చేయమనండి. మేము మా విజయమ్మకు మంచి చేసినామని చెప్పి హ్యాష్ ట్యాగ్ చేయమనండి. మేము అదే విధంగా సునీతారెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు ఎవరైతే ఉన్నారో ఆవిడకి కూడా మేము మంచి చేసినామని చెప్పి హ్యాష్ ట్యాగ్ చేయండి. మీరు హ్యాష్ ట్యాగులు చేయాలంటే కొన్ని కోకొల్లలు ఉన్నాయి. ఇది పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 వస్తుంది దగ్గరలో, అతి త్వరలో పార్ట్ 2 కూడా. YS Jagan mark part 1 ఇది, పార్ట్ 2 ఇది. మీరు కావాలనుకుంటే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీరు కావాలన్నా కావాలనుకోకపోయినా నేనైతే తప్పకుండా YS Jagan mark part 2 కూడా నేను త్వరలోనే రిలీజ్ చేస్తానని తెలియజేసుకుంటూ నమస్కారం.